శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగం. ఈరోజు పదమూడు పద్నాలుగు శ్లోకాలు చూద్దాం. నిన్న అర్జునుడు మాట్లాడుతున్నాడు. కృష్ణ, నువ్వే పరబ్రహ్మవి, పరంధామవి, పవిత్రమైన వాడివి, పురుషుడివి. అంటే ప్రకృతి పురుషుడు అనే కాన్సెప్ట్ మనకు తెలుసు కదా. ప్రకృతి అంటే భగవంతుడి యొక్క శక్తి, పురుషుడు అంటే ఆయన. శాశ్వతమైన వాడివి, దివ్యమైన వాడివి, ఆది దేవుడివి, అజం విభుం. అజం అంటే నీకు పుట్టుక అనేది లేదు, నువ్వు ఎప్పటికీ ఉండేవాడివి. విభుం శక్తివంతమైన వాడివి, విభూతులు కలిగిన వాడివి అని చెప్పాడు అర్జునుడు. ఈరోజు ఇంకా ఏం చెప్తున్నాడు అనేది చూద్దాం. పదమూడవ శ్లోకం చూడండి. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా దేవర్షిః నారదః తదా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిః నారదస్తదా తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. ఆహుస్త్వాం, ఆహుః త్వాం ఋషయః సర్వే, ఋషయః ఋషులు ఎందరో కూడా, అందరూ సర్వ ఋషులందరూ కూడా ఆహుహు త్వాం నీ గురించి, త్వాం అంటే నిన్ను, నీ గురించి చెప్పి ఉన్నారు. ఆహుహు అంటే చెప్పి ఉండటం. ఆహుహు దేవర్షి నారదః తథా, ఇంకా ఋషులందరే కాదు, దేవ ఋషి అయినటువంటి నారదుడు కూడా. తథా అసితో దేవలో వ్యాసః, అసితుడు దేవలుడు అనే ఋషులు వీళ్ళు మహాభారతంలో మనకు కనిపిస్తారు. ఈ అసిత మహర్షి, దేవల మహర్షి కూడా శ్రీకృష్ణుడే పరబ్రహ్మ అన్న విషయాన్ని ఒక ఒకానొక చోట మహాభారతంలో చెప్పి ఉంటారు. వ్యాసుడు వ్యాసుడు సాక్షాత్తు నారాయణుడే కదా, ఆయన కూడా చెప్పాడు స్వయం. నారా వ్యాసో నారాయణ స్వయం అంటారు కదా, వ్యాసుడు కూడా స్వయం వ్యాసుడు కూడా చెప్పి ఉన్నాడు, నువ్వు పరంబ్రహ్మవి, పరంధామవి, పవిత్రం పరమం భవాన్. ఈ పన్నెండవ శ్లోకంలో చెప్పిన ఈ లక్షణాలన్నీ కూడా నువ్వు కలిగి ఉన్నావు, నువ్వే పరమాత్మ అన్న విషయం వీళ్ళందరూ చెప్పారు. అలాగే స్వయం చైవ బ్రవీషి మే, మే అంటే నాకు నువ్వు స్వయంగా నువ్వే చెప్తున్నావు. బ్రవీషి అంటే చెప్పటం.
కాబట్టి ఇది అబద్ధం కాదు, ఇది ముమ్మాటికి నూటికి నూరు శాతం సత్యము. మామూలుగా ఋషులు చెప్పేది మనము సత్యంగా స్వీకరిస్తాం. ఎందుకు? వాళ్ళు శాస్త్రవేత్తలు. మనకి భారతదేశంలో ఉన్న శాస్త్రవేత్తలు ఎవరు అని అంటే ఋషులే. వాళ్ళు యో ఎన్నో యోగ సాధనలు అనుష్ఠించి, ఎన్నో నియమ నిష్ఠలు, కఠోర తపస్సులు ఆచరించి ఈ ప్రపంచంలోని ఎన్నో సత్యాలను కనుగొన్నారు. అలాగే పరమాత్మ గురించిన విషయాలను కూడా మనకి చెప్పి ఉన్నారు. వాళ్ళ ద్వారానే మనకి ఇన్ని పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ ఎలా వచ్చాయి? వాళ్ళ ద్వారానే వచ్చాయి. కాబట్టి వీళ్ళు ఏది చెప్పినా కూడా మనం దాన్ని ప్రమాణంగా తీసుకుంటాం. ఋషులు చెప్పిన ఒక విషయాన్ని ఇది ఈ ఋషి చెప్పాడు అంటే మనం దాన్ని కరెక్ట్, అవును ఇది మా ఋషి చెప్పాడు కాబట్టి ఇది సత్యం అని మనం స్వీకరిస్తాం. అంతేగా మనం పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఆచరించే ఆ ప్రతి దినచర్యలో ఒక్కొక్క ఆ పని కూడా ఇవన్నీ మనకి ఎవరు చెప్పారు? ఆయుర్వేద శాస్త్రంలో మన ఋషులు చెప్పాడు. చరకుడు, సుశ్రుత, ఆ అలాగే వాగ్భటుడు, ఇంకా ఎంతో మంది. వీళ్ళందరూ ఇలా ఉండాలి, ఈ ఈ కర్రతో తోముకోవాలి, పళ్ళు తోముకోవాలి, ఈ టైంకి నిద్ర లేవాలి, తర్వాత పొద్దున్న పూట ఇలాంటి భోజనం చేయాలి, మధ్యాహ్నం పూట ఇలాంటిది చేయాలి, మళ్ళీ రాత్రి పూట ఇంకో రకమైన భోజనం చేయాలి, తర్వాత నీళ్ళు ఎప్పుడు తాగాలి, ఎన్ని తాగాలి, చిన్న చిన్న విషయాల నుంచి గొప్ప గొప్ప ఆధ్యాత్మిక సాధనల వరకు మనకి అన్నీ చెప్పింది ఎవరు? ఋషులు, మన సైంటిస్టులు వాళ్ళు. కాబట్టి వాళ్ళు చెప్పిన ఏ విషయాన్నైనా మనము ఇది సత్యమని స్వీకరిస్తాం. అలాంటి ఋషులు చెప్పారు కృష్ణ నువ్వు పరంబ్రహ్మవి పరంధామవి అని. వాళ్ళ గురించి కొన్ని ఉదాహరణలు ఇచ్చారు. ఆ ఉదాహరణలు ఇచ్చాడు మన అర్జునుడు. దేవర్షి అయిన నారద మహర్షి, ఆయన పరమ నారాయణ భక్తుడు, అసలు నారాయణ భక్తుల్లో శ్రేష్ఠుడు ఆయన. అలాగే అసితుడు, దేవలుడు, వ్యాసుడు, ఇలాంటి మహర్షులందరూ కూడా నీ గురించి నువ్వే పరబ్రహ్మవని ప్రతిపాదించి ఉన్నారు, చెప్పి ఉన్నారు. అలాగే ఇప్పుడు నువ్వు కూడా స్వయంగా నువ్వే చెప్తున్నావు నేనే పరమాత్మని అని. కాబట్టి ఇది సత్యం అని అన్న విషయం చెప్తున్నాడు. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా దేవర్షిః నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. పద్నాలుగో శ్లోకం.
సర్వమేతద్ ఋతం మన్యే సర్వమేతద్ వృతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ వ్యక్తిం విదుర్దేవా న దానవాః. సర్వమేతద్ ఋతం మన్యే యన్మాం వదసి వదసి కేశవ నహి తే భగవన్ వ్యక్తిం విదుర్దేవా న దానవాః. కాబట్టి సర్వం ఏతత్ ఋతం మన్యే, మన్యే అంటే అనుకోవటం, నమ్మటం, విశ్వసించటం. మన్యే అంటే దేన్ని విశ్వసించటం? సర్వం, ఈ ఋషులు చెప్పిన సర్వం, ఈ విషయాలన్నింటినీ కూడా ఏతత్ సర్వం ఋతం మన్యే, వీటిని మనము నిజం అని స్వీకరించాలి, సత్యం అని మనం నమ్మాలి. యన్మాం వదసి కేశవ, అలాగే నువ్వు చెప్పిన నాకు నువ్వు చెప్పిన విషయాలు, వదసి అంటే చెప్పావు కదా నువ్వు ఈ విషయాలన్నీ అని, మాం అంటే నాకు, కేశవ నువ్వు చెప్పిన విషయాలు అలాగే ఋషులు కూడా దీన్ని చెప్పి ఉన్నారు. దీన్ని ఇంకా రూఢిపరచడానికి స్వయంగా నువ్వే చెప్పావు, నువ్వే పరమాత్మ అని, కాబట్టి దీన్ని నేను నమ్ముతున్నాను. ఋతం, ఋతం అంటే సత్యం, నిజం, వాస్తవం. నహితే భగవన్ వ్యక్తిం అంటే నీ స్వరూపాన్ని, నీ ఈ భగవత్ స్వరూపాన్ని వ్యక్తపరచుకోవటం, వ్యక్తపరచడం అంటే తెలుసుకోవటం. తెలుసుకోవటం అనేది విదుహు దేవాన దానవాహ, దేవతలకు కానీ అసురులకి కానీ. దానవులు అంటే ఎవరు? అసురులు, రాక్షసులు. అటు దేవతలకు కానీ రాక్షసులకు కానీ ఎవరికీ సాధ్యమవదు నీ ఈ స్వరూపాన్ని తెలుసుకోవటము అనేది చెప్తున్నాడు అర్జునుడు. సర్వమేతదృతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ వ్యక్తిం విదుర్దేవాన దానవాః. స్వస్తి.